బాలికలను కఠినంగా శిక్షించాలి. భావన అత్యాచారం చేసిన నిందితులను వెంటనే శిక్షించాలి. భావనను అత్యాచారం చేసిన నిందితులను వెంటనే ఆదుకోవాలి. భావనను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలి. భావనను న్యాయం చేయాలి. మైనర్ బాలిక భావనకు న్యాయం చేయాలి. మైనర్ బాలిక భావనకు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలో భావన అనేటువంటి అమ్మాయిని దాదాపు లేదంటే నలుగురు రేప్ చేశారు. అందులో ఆ వేళ ఆ అమ్మాయిని కొట్టిన దెబ్బలకు, పెట్టిన చిత్రహింసలకు మొత్తం మీద అమ్మాయి సోద పడిపోయిన తర్వాత కూడా ఈ నలుగురు పేర్లు చెప్పలేని పరిస్థితుల్లో కూడా భావన ఉంది. అందుకే కాబట్టి ఇద్దరు పేర్లు యాక్ట్ చేశారు పోలీసు వాళ్ళు. కానీ పోలీసు వారికి ఈ ఇద్దరు పేర్లు కూడా ఇచ్చాం. రాజకీయ ఒత్తిళ్లతో ఆ రెండు పేర్లు కూడా ఇంకా పెట్టలేదు. ప్రధానంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఎందుకంటే అధికార పార్టీ అండదండలతోటే ఇది జరిగింది. అందుకే ఇవాళ అధికార మూడు పార్టీలు, బీజేపీ, జనసేన, ఈ మూడు పార్టీలు వచ్చిన తర్వాత వైఎస్ఆర్లో జరిగినటువంటి ఘటనలు ఏం జరగకుండా చూసుకుంటామని ప్రజల ముందు వాళ్ళు వాగ్దానం చేశారు. వాగ్దానం చేసినటువంటి ఈ మూడు పార్టీలు వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మైనర్ బాలికల మీద రేపులు జరుగుతున్నాయి. రేపులు జరుగుతున్నప్పుడు కనీసం జగ్గంపేట ఎమ్మెల్యే గారు గోకారం వచ్చి కూడా కనీసం అమ్మాయిని పలకరించడానికి రాలేదు. రాలేదంటే ఇది అంత దుర్మార్గమైనటువంటి చర్య. మరి ఒక మహిళ హోంమంత్రి అనిత గారు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఘటన జరిగితే ఒక దళిత మహిళ మీద నలుగురు రేపు చేస్తే హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు? మరి ఇలాంటి ఘటనలు వచ్చినప్పుడు హోంమంత్రి గారు ధర్నాలు ఊరేగింపులు చేసేవారు కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అంటే ప్రతిపక్షంలో ఒక మాట, అధికార పక్షంలో ఒకటి ఒక మాట. అందుకే మేమేమంటామంటే ఇలా మైనార్ బాలికల మీద అత్యాచారం చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఆ కుటుంబానికి 25 లక్షలు ఇవ్వాలి, ఓ 2 ఎకరాల భూమి ఇవ్వాలి, ఉద్యోగం కూడా కల్పించాలి. అందుకే ఈవేళ ప్రధానంగా మేము రాజమండ్రి కలెక్టర్ దగ్గర ధర్నా చేస్తూ ఉన్నాం. ఈ సమస్య కానీ పరిష్కారం అవ్వకపోతే ఈరోజు మేము దీన్ని ఇంకా ఈ ఉద్యమాన్ని ఇంకా మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.